Hello friends, good morning. మరి ఈరోజు ముఖ్యమైనటువంటి సమాచారం, మనకు గత ప్రభుత్వం మరి DSC notification ఇవ్వడం జరిగింది. కానీ చాలా తక్కువ పోస్టులతో మనకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి మనకు గత ప్రభుత్వంలోనే ఎగ్జామ్స్ జరగాల్సి ఉంది. కానీ ఎన్నికల నేపథ్యంలో దానిని ఏం చేశారు, క్లోజ్ చేయడం జరిగింది. మరి ఎన్నికల తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మనకు కొత్త DSCని ఇవ్వడానికి కసరత్తు చేస్తూ ఉంది. మరి ఈ మెగా DSC కోసం పాత జగన్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ని రద్దు చేసేటువంటి ఆలోచనలో ఉంది. మరి దీని ద్వారా ఏమవుతుంది? మరి బీఈడి చేసేటువంటి వాళ్ళకు కానీ, ప్రస్తుతం బీఈడి చేసే వాళ్ళకు, టీటీసీ చేసే వాళ్ళకు కూడా అవకాశము దొరికేటువంటి అవకాశము ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరి DSCకి ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం చాలా ఉంది. మరి చూడండి, ఇక్కడ మనకు ఒక క్లిప్ కనిపిస్తూ ఉంది, మెగా DSC కోసం కసరత్తు అని. ఏం చేస్తున్నారంట? పాత నోటిఫికేషన్ రద్దు. రాష్ట్రంలో ఇప్పటికే విడుదలై ఉన్న DSC notification రద్దు చేసి దాని స్థానంలో కొత్త నోటిఫికేషన్ విడుదల చేసేందుకు మరి విద్యాశాఖ కసరత్తు ప్రారంభించింది. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం మెగా DSC file పైనే చేయనున్నారని, దానికి సంబంధించిన ఏర్పాట్లు సత్వరమే పూర్తి చేయాలని విద్యాశాఖకు అందినట్లు సమాచారం. మనకు చెప్పారు కదా, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో గెలిచినట్లయితే తాను మొట్టమొదటిసారిగా మరి DSC పోస్టులను పెంచి ఎక్కువ పోస్టులను ఇస్తాను, మొదటి సంతకం దాని మీదే చేస్తాను అని చెప్పేసి అతను మనకు హామీ ఇవ్వడం జరిగింది. మరి ఆ హామీ ప్రకారమే మరి విద్యాశాఖ ఏం చేస్తూ ఉందంటే, మరి పోస్టులు ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏం లేదు తెలుసుకోవడానికి ప్రయత్నిస్తుంది. అంతేకాకుండా ఈ నెల 12వ తారీఖునే ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉండడంతో మరి విద్యాశాఖ అప్రమత్తమై ఖాళీ పోస్టుల వివరాలను పంపాలని స్థాయి అధికారులు ఇప్పటికే మౌలిక ఆదేశాలను జారీ చేయాయి. మరి ప్రస్తుతం విడుదలై ఉన్న నోటిఫికేషన్లో మనకు కేవలం 6100 పోస్టులే ఉంటే, మరి తాజాగా ఇప్పుడు వచ్చేటువంటి నోటిఫికేషన్లో 13 నుండి 15,000 ఉపాధ్యాయ పోస్టులతో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. మరి పాత నోటిఫికేషన్లో 6100 పోస్టుల్లో 2280 SGT పోస్టులు, 2299 స్కూల్ అసిస్టెంట్లు, 1264 TGT, 215 PGT principal పోస్టులు ఉన్నాయి. మరి వీటికి సుమారు 3,30,000 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. మరి అయితే వీటికి మనకు గత ప్రభుత్వంలోనే అంటే మార్చి 30 తేదీ నుంచి ఏప్రిల్ 30 తేదీ వరకే పరీక్షలు జరగాల్సి ఉంది. అయితే ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో మరి పరీక్షలు ఏమైపోయాయి, నిలిచిపోవడం జరిగింది. దీంతోపాటు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్టు నిర్వహించారు. అయితే ఫిబ్రవరి 27 నుంచి మార్చి 6వ తేదీ వరకు నిర్వహించిన ఈ టెట్టుకు 2,67,559 మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఈ ఫలితాలను కూడా మరి ఎన్నికల నేపథ్యంలో పాఠశాల విద్యాశాఖ విడుదల చేయలేదు. మరి దీనిపై నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేయడం తెలిసిందే. మరి తాజాగా గతంలో విడుదల చేసిన నోటిఫికేషన్ కనీసపు రెట్టింపు సంఖ్యలో మరి పోస్టులను పేర్కొంటూ నోటిఫికేషన్ విడుదల చేయాలని మరి ఈ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ కూడా మరి ఇప్పటి నుంచే మనము గతంలో చదవకున్నా మరి ఇప్పటి నుంచే, ఎందుకంటే గతంలో మనకు చాలా తక్కువ సమయం ఉందని మనం చాలా ఆందోళన చెందాం, ప్రిపరేషన్కి టైం తక్కువ వస్తుందని. కానీ ఇప్పుడు మరి మనకు కొన్ని జీవోలు ఉన్నాయి, అప్రెంటిస్షిప్ విధానాన్ని కానీ మరి కొన్ని జగన్ ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలను కానీ రద్దు చేసి మరి మనకు పరీక్ష నిర్వహించడానికి మరి చాలా టైం పడుతుంది. కాబట్టి DSC అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకొని మరి మనం సక్సెస్ని సాధించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మరి ఈ యొక్క మా యొక్క ఛానల్లో ఈ DSCకి సంబంధించి మరి ముఖ్యమైనటువంటి బిడ్స్ను ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం. కాబట్టి మా యొక్క ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా చూసి మరి DSCకి అవసరమైనటువంటి ప్రతి ప్రశ్నను కూడా మీరు నేర్చుకొని ప్రతి ఒక్కరూ కూడా DSCకి ప్రిపేర్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్లయితే మరి మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వ్యూస్ వస్తున్నాయి, చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మా ఛానల్ని చూసి మీకు DSCకి ఉపయోగపడేటువంటి మరి అంశాలను మేము అందిస్తాము అని మేము చెప్తున్నాం. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి అదేవిధంగా మీరు కూడా మరి ఈ పాత నోటిఫికేషన్ రద్దు అవుతుంది కాబట్టి, కొత్త DSC వస్తుంది కాబట్టి రేపు 12వ తారీఖు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మొదటి సంతకం మెగా DSC పైనే. కాబట్టి ఆలోచించండి. మరి టైంని వృధా చేసుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కానీ మా ఛానల్ని సబ్స్క్రైబ్.